హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈరోజు అయితే మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. అదేనండి కాకరకాయ. అబ్బా కాకరకాయ నా తింటే చేదుగా ఉంటుందబ్బా అని అనుకుంటారు. కాదు, చేదు లేకుండా మంచి ఫ్రైతో అయితే మీ ముందుకు వచ్చాను అన్నమాట. సో వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూస్తేనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్లో అన్ని వ్లాగ్స్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి చూడండి. సో వీడియోలకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే రెండు కాకరకాయలు తీసుకున్నాను. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఓకే, మాకు సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఓకే. మేమైతే ఈవినింగ్ టైంలో కదా నేను చేసేది కాబట్టి మాకు రెండు కాకరకాయలు సరిపోతాయి అని అయితే నేను తీసుకున్నాను. దాన్ని మంచిగా తీసుకోవాలి. ఆల్రెడీ ఒక కాకరకాయలో సగం వెళ్ళిపోయింది అన్నమాట. సో కాకరకాయని మంచిగా పొడవుగా కాకుండా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఎలా కట్ చేసుకుంటున్నానో చూడండి, అట్లానే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఉడికేటప్పుడు కొంచెము అది ఎక్కువ ఇట్లా లావుగా ఉండడం వల్ల సో ఫ్రై అనేది సరిగ్గా ఉండదు, కచ్చపచ్చిగా ఉంటుంది కాబట్టి సో పల్చగా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. సో కొందరు పొడవుగా కట్ చేసుకుంటారు, అలా అలా కూడా కట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎలా నచ్చుతుందో మీరు అలా కట్ చేసుకోండి. కానీ సో నాకు ఇలానే నచ్చుతుంది కాబట్టి నేనైతే రౌండ్గా చక్కగా పల్చగా కట్ చేసుకుంటున్నాను సన్నగా. సో ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. నేను కట్ చేసుకునే చేసుకునే వేసుకుంటున్నాను, ఎందుకంటే కింద పడి ఏమైనా చెత్త గిత్త అంటుతుందేమో అన్న భయం. తినే వస్తువు కాబట్టి సో నీట్గా క్లీన్గా చేసుకోవాలి మనము ఏదైనా. సో మన వీడియోస్ అసలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటాయి. ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. సో చాలా బాగుంటాయి అన్నమాట. మన వీడియోలలో చాలా చాలా అన్ని లాక్స్ టైప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ట్రై చేయండి ఒకసారి చూడండి. సో అయితే నేను మంచిగా అయితే నేను ఒక బగోనలో వేసుకున్నాను. అంటే కొందరికి అర్థం కాదు, ఒక గిన్నెలో వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. కాకరకాయ నేను ఎట్లయితే కట్ చేసుకున్నానో అట్లానే ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని మంచిగా నేను కలుపుకుంటున్నాను. మీరు కూడా అలానే కలుపుకోండి. అక్క మేము ట్రై చేసాము కానీ చేదుగా ఉంది కదా అని అనుకుంటారు. మీరు చేసే చిన్న చిన్న పొరపాటు వల్లనే అలా అవుతుంది అన్నమాట. సో నేను చూడండి మంచిగా నేనైతే క్లీన్ చేసుకున్నాను. అంటే సాల్ట్ వేసాను కానీ మంచిగా కలుపుకున్నాను. అట్లానే కాసేపు సో ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే నేను ఒక మూ అట్లనే మూత వేసి సో ఉంచానన్నమాట. చూడండి, ఎందుకు అని అంటే చేదు అనేది ఉప్పు మొత్తం తీసేస్తుంది కాబట్టి సో కాసేపు అట్లానే ఉంచుకోవాలి. సో మొత్తం అయితే వెళ్ళిపోయింది చేదు అనేది. సో మంచిగా నేను ఎంత మంచిగా కలుపుతున్నాను చూడండి. వాటర్ కూడా ఎంత వైట్గా వచ్చేస్తున్నాయి సాల్ట్. సో దానికి జ్యూసెస్ జ్యూసెస్ అయిపోయింది అన్నమాట. సాల్ట్ మనము కాకరకాయలకు కలిపి మనం కాసేపు అట్లనే పెట్టాం కదా, జ్యూసెస్ జ్యూసెస్ అయిపోయింది. మనం క్లీన్ చేస్తూ ఉంటే కనిపిస్తుంది. వాటర్ అట్లా మొత్తం తీసేసేయాలి, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు మనకు సరిగ్గా రాదు అన్నమాట. వాటర్ ఉంచితే ఒక రెండు మూడు సార్లు అయితే నేను క్లీన్ చేసుకున్నాను.
మంచిగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే తినే వస్తువు కదా, నేను మరీ మరీ చెప్తున్నాను, క్లీన్ చేసుకోవాలి చక్కగా. నేను ఎంత క్లీన్ చేసినా చూడండి వైట్గా వచ్చేస్తుందా లేదా మీకు కనిపిస్తుంది కదా. సో అదన్నమాట. సో నేను ఇంకా కొంచెం మంచి నీళ్ళు వేసి అయితే ఇంకా కొంచెం మంచిగా నేను కలుపుకున్నాను. సో ఆ లోపు అయితే మనం ఒక కడాయి పెట్టేస్తామన్నమాట. సో నాది పెద్ద గ్యాస్ అయిపోయింది కాబట్టి చిన్న గ్యాస్లో నేను ట్రై చేస్తున్నాను, వేస్తున్నాను. సో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, మీకు ఎక్కువ ఉంటే మీకు ఎక్కువ వేసుకోవచ్చు, నాకు తక్కువనే కాబట్టి సో తక్కువనే ఆయిల్ వేసుకున్నాను నేను. చూడండి వాటర్ పోయే వరకు మంచిగా కాకరకాయలు ఇట్లా మంచిగా పిసికి ఆయిల్లో వేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం పోవాలి కదా, సో అందుకనే మంచిగా వాటర్ లేకుండా ఆయిల్లో వేసుకున్నాను నేను. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, స్మెల్ కూడా బాగుంటుందండి. ఆయిల్లో వేస్తాం కదా, అది స్మెల్ వేరే అన్నమాట. మంచిగా కలుపుకోవాలి. వేగుతున్నాయి ఎంత చక్కగా చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఓకే, అట్లా కాసేపు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మనము ఫ్రై అయ్యే వరకు అట్లనే ఉంచుకోవాలి. ఒక మూత అయితే వేసుకుందాము ఇప్పుడు. సో సమ్మర్ కదా, సో జాగ్రత్త ఉండాలి, వర్షాలు కూడా పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. సో నేను మూత తీసేసరికి చూడండి ఒక్కొక్కటి కాలాయి, ఒక్కొక్కటి కాలలేదు, అంటే ఫ్రై అయ్యాయి. సో మీ లాంగ్వేజ్లో చెప్తున్నాను, కొందరికి అర్థం కాకపోవచ్చని. సో చూడండి, ఆ లోపు అయితే నేను కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. మీకు కావాల్సినంత మీరు తీసుకోండి, నాకు కావాల్సినంత నేను తీసుకున్నాను, ఎందుకంటే కొన్నే తీసుకున్నా, ఎక్కువ ఏం తీసుకోలే. నేను తీసుకున్న రెండు కాకరకాయలకే కాబట్టి ఓకే, నేను తీసుకున్న పచ్చిమిర్చి సరిపోతాయని నేను అనుకున్నాను. అట్లా అయితే మంచిగా కట్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు కూడా సో రెండులా కట్ చేస్తారు, కొంచెం దొడ్డు ఉంటే కొంచెం మంచిగా ఒక మూడు పాయలు ఇట్లా వచ్చేలాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు కొంచెం కచ్చిపిచ్చ ఉంటుంది కాబట్టి అలా ఉండకుండా అన్నమాట. సో మా ప్రియాంశ చూడండి బయటికి పంపించి ఇవన్నీ పనులు చేసుకుంటున్నాను అన్నమాట. సో చాలా బాగుంటుంది, చేదు ఉండకుండా సూపర్గా ఉంటుంది. సో చూడండి నేను ఎన్ని మిర్చి మిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి కొన్నే తీసుకున్నాను కదా. సో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఆల్మోస్ట్ అయిపోతున్నాయి ఒక్కొక్కటి. ఇందాక చెప్పాను కదా, సో ఇట్లా అవుతాయి అన్నమాట. ఒకటి కొంచెము అంటే పలుచగా, ఒకటి ఇట్లా దొడ్డుగా ఉండడం వల్ల సో అట్లా అవుతాయి. కొన్ని కొన్ని అట్లనే అయిపోయాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా. సో అట్లా చేయొద్దు. సో మీరైతే మంచిగా సన్నగా వచ్చేలాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి, సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే అయిపోయింది ఆల్మోస్ట్, దించేసుకుందాము. చూడండి అయిపోయాయి. అవి కొంచెం కొంచెం ఉన్నాయి, మనం మళ్ళీ తర్వాత ఆయిల్ వేసుకుని ఫ్రై చేసేటప్పుడు ఒక కవర్ అయిపోతుంది అన్నమాట. సో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అందులోనే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను. నేను ఏమేమి వేస్తున్నాను అనేది మీరు అబ్జర్వ్ చేయండి, ఓకేనా. అది లేదు ఇది లేదు అయితే కామెంట్ చేయొద్దు. సో పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, మంచిగా కలుపుకోవాలి.
సో ఎందుకంటే చాలా బాగుంటాయి కాకరకాయ, వారానికి ఒకసారైనా తినాలి అంటారు. సో ఇప్పుడైతే నేను ఫల్లీలు వేసుకుంటున్నాను. కాకరకాయ ఫ తినడం వల్ల సో మన కడుపులో ఉన్న ఏమైనా సో నల్ల పురుగులు అవి ఇవి అంటారు, మీకు గుర్తుందో లేదో తెలియదు, అప్పట్లో అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు, అలాంటివి ఉన్నా కానీ సో చనిపోతాయంట. సో వన్ వీక్ ఒకసారైనా కాకరకాయ తినాలి కాబట్టి ఖచ్చితంగా గుర్తు ఉంచుకొని తినండి. సో ఇప్పుడైతే నేను అందులో ఏమేసాను మీకు కనిపిస్తుంది కదా. సో అది ఏంటిది అని అంటే సో వెండిన మెంతి ఆకు ఉంటుంది కదా, అది వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఫల్లీలు, మెంతి ఆకు, పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయండి, మరీ మరీ నేను చెప్తున్నాను. కాకరకాయ కాబట్టి చా ఎవ్వరూ ఇష్టపడరు, కానీ సో నేను చేసింది ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టపడతారన్నమాట. సో కొంచెం కొత్తిమీర కూడా నేను ఆయిల్లోనే వేసుకున్నాను. సో అందులో అల్లం పేస్ట్ మా ఇంట్లో అయిపోయింది కాబట్టి ఒక ఫైవ్ రూపీస్ తీసుకొచ్చి నేను వేసుకుంటున్నాను, ఆయిల్లోనే వేసుకోవచ్చు. ఇంకో ట్రిక్ ఏంటిది అని అంటే, చాలామంది సో కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడే అల్లం పేస్ట్తో సహా చేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, అస్సలు చేదు అనేది ఉండదు. సో నేనైతే కాకరకాయలు వేసుకున్నాను. సో మంచిగా కలుపుకోవాలి, ప్రాసెస్ అంతా ఇప్పుడే స్టార్ట్ కాబట్టి మంచిగా కలుపుకోవాలి. సో సిమ్లో పెట్టేస్తా, ఎందుకంటే ఉడకాలి కదా మనకు మంచిగా. సో మంచిగా అయితే కలుపుకోవాలి. సింపుల్ ప్రాసెస్, చేదు లేకుండా మంచిగా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం రెడీ చేసుకోవచ్చు అండి. ఏదేదో కూరల్లో అదొకటి ఇదొకటి వేసి ఏం బాగు లేకుండా చేస్తే మన ఇంట్లో వాళ్ళు మనల్ని వేసుకుంటారన్నమాట. అలా కాకుండా సింపుల్గా మంచి ఎంతో టేస్ట్గా ఉండే కాకరకాయ ఫ్రై అయితే మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చాను. సో కొంచెం లైట్గా సో నేను కారం వేసుకుంటున్నాను, ఎందుకు అంటే పచ్చిమిర్చి ఇవి సో నార్మల్గా ఉంటాయి కదా పచ్చిమిర్చి, అవి వేసుకున్నాను. కొంచెము ఎక్కువ కారం ఉండేటి అవి నల్లగా కనిపిస్తాయి కదా, అవి కాదు. సో నాకు ఎందుకో డౌట్ అనిపించింది కారంగా ఉండదు కొంచెము అని నేనైతే కొంచెం కారం వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీ స్పైసీగా తింటే బాగుంటుంది అన్నమాట. సో అయిపోయిందండి, ఇంతే ఈజీ కాకరకాయ ఫ్రై. చూసారా, నేనైతే తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. సో పైనుంచి కొంచెం గార్నిష్ కోసం నేనైతే కొత్తిమీర యాడ్ చేశానన్నమాట. సో మంచిగా మనం సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో సింపుల్గా ఇలా చే చేసుకోండి, ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all. Thank you, thank you all.